శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై గణేష. మనం రెండవ రోజు శ్రీ గణేష జ్ఞానము ధ్యానము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గణేశునికి మనకు ఉన్న సంబంధాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. చతుర్వింశతి తత్వములకు నాయకుడు, అధిదేవత. మన ఈ శరీరంలో పంచ జ్ఞానేంద్రియములు, పంచకర్మేంద్రియములు, పంచభూతములు, పంచ ప్రాణములు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం. ఈ ఇరవై నాలుగు తత్వములుగా ఉన్నది. అంతేకాదు, ఇరవై నాలుగు తత్వములకు అధిష్టానంగా ఉన్నటువంటి బ్రహ్మ, పరబ్రహ్మ, అతన్ని గణేశుడు చెప్పుకున్నాం కదా. గణములకు నాయకుడుగా ఉన్నటువంటి వాడే గణేశుడు, గణనాయకుడు. గజవదనము అనేది జ్ఞానానికి యోగానికి ప్రతీక అయితే, శరీరము మాయకు ప్రకృతికి సాంకేతికం. మనం మహారాష్ట్రలో ఉన్న అష్టగణపతులను దర్శించుకునే ఉంటాం.
అష్టగణపతులు ఎలానో మన ఈ శరీరంలో అష్ట ప్రకృతులు ఉన్నవి. ఆ అష్ట ప్రకృతుల యొక్క మూల దేవతలుగానే అష్ట వినాయకులు మనకి గీతలో చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ. జగద్గురు శంకర భగవత్పాదుల వారు దక్షిణామూర్తి స్తోత్రంలో కూడా ఉపదేశించారు. భూమిరాపో అనలో వాయు ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నాః ప్రకృతిరష్టథా. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ పంచభూతములు, మనస్సు, బుద్ధి, అహంకారం, ఇవి మూడు. ఇవి ఎనిమిది మన ఈ శరీరంలో ఉన్నవి. పంచభూత నిర్మితం కదా. ప్రపంచమే పంచభూత నిర్మితము అయితే ఆ ప్రపంచంలో పంచ పంచ పంచగా అంటే పంచి కాదు సుమా, ఐదింటిగా ఉన్నటువంటి నిర్మిత ఉపాధులే ఈ సర్వ శరీరాలు. అందులో మన శరీరం ఒకటి. మరి ఈ పంచభూత నిర్మితమైనటువంటి వీటిని ఆలోచించడము, నిర్ణయించడము, కర్తృత్వాన్ని నెత్తి మీద వేసుకుని కార్యాలు చెయ్యడము అనేవి మనస్సు, బుద్ధి, అహంకారం. ఈ అష్ట ప్రకృతులు వ్యష్టిగా మన శరీరంగా చెబితే సమష్టిగా విశ్వమంతా ఉన్నటువంటివి పంచభూతము. ఆ పంచభూతములతో పాటుగా సూర్యుడు, చంద్రుడు, యజమాని. ఇవి సమష్టి పరంగా అంటే విశ్వపరంగా మనం చెప్పుకుంటే ఎక్కడెక్కడ చూసినా ఇవి ఉన్నవి. అందుకే మనస్సు స్థానే చంద్రుడు, బుద్ధి స్థానే సూర్యుడు, అహంకార స్థానే విశ్వానికి యజమాని. అదే మనకి కాశీ విశ్వేశ్వరుడిగా చెప్పిన విశ్వనాథుడిగా, విశ్వానికి అధిపతిగా, లేదా ఖాట్మాండ్ పంచముఖేశ్వరుడిగా చెప్పిన.
భూరంభాంస్యనలో నిలోంబరమహర్నాథో హిమాంసుః పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాన్యత్ కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాద్ విభో తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అని శంకరులు తెలియచేశారు. అదే విషయాన్ని ఈ రీతిగా విశ్వము అన్న ప్రపంచం అన్న ఈ అష్టమూర్తులుగా కనిపిస్తున్నారు. అంటే శైవపరంగా చెబితే అష్టమూర్తులు, వైష్ణవ పరంగా చెబితే అష్ట ప్రకృతులు, గణేశ పరంగా చెబితే అష్ట వినాయకులు. ఏ పరంగా చెప్పినా అదంతా మనం భగవత్పరులమే అని తెలియచేయడానికి. ఈ రీతిగా అష్టప్రకృతులుగా ఉన్నటువంటి ఈ గణానికి ఈశుడుగా అధిపతిగా ఉన్నటువంటి గణపతిని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. మూలాధార చక్రంలో పృథ్వీతత్వంగా ఉన్నటువంటి లం, ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. రతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవ వక్తారం అవ శ్రోతారం అవ దాతారం అవ ధాతారం అవానూచానమవశిష్యం అవ పశ్చాత్తాత్ అవ పురస్తాత్ అవోత్తరాత్తాత్ అవ దక్షిణాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. గణపతి అథర్వ శీర్షంలో మనకి మనం రక్షణ పెట్టుకోవడం, రక్షా కవచం. ఎందుకంటే ఈ విశ్వంలో ఏది చూసినా ప్రతిదీ కూడా ఆపదను కలిగించేదే తప్ప నివారించేదేమీ లేదు. ప్రకృతికి మనం చేరువై ప్రకృతిని మనం ప్రార్థించగలిగితే ప్రకృతి మనకి సహకరిస్తుంది. కానీ ప్రకృతిని వికృతంగా మార్చుకొని స్వార్థంగా ఉపయోగించేసరికి ఆ ప్రకృతి విలయతాండవం చేస్తుంది. తద్వారా ఏమో ఏ క్షణంలో ఏ రకంగా ఏ ఆపద వస్తుందో తెలియదు. అందుకని ప్రకృతికి ఆధారంగా ఉన్నటువంటి ఆ పరమాత్మను, పరబ్రహ్మను ఆరాధించడం ద్వారా ఆ ఎదురయ్యేటటువంటి ఆపదల నుండి మనం రక్షింపబడతాము. అందుకని ఓం లం నమస్తే గణపతయే, హే గణపతి నీకు నమస్కారము. త్వం ప్రత్యక్షం తత్వమసి, నీవు ప్రత్యక్షంగా కనిపించేటటువంటి తత్వస్వరూపుడివి. తత్వం అంటే తత్ అది, త్వం నీవు, అదే నీవు, అదే నీవు, అదే నీవు. ఆ విషయాన్నే మనకి సోహం, అదే నీవు అని మనందరికీ చెప్పిన తర్వాత అప్పుడు మనకి సమన్వయం చేసుకుంటే ఎస్ అతడే నేను, అదే నేను అని మనకి సమన్వయం చేసుకుని సాధన చేయడానికి వీలుంటుంది. అంతేకాదు, ఈ చేస్తున్న సాధనలో ప్రత్యక్షంగా ఉన్నటువంటి తత్వమసి, అదే నీవు అయి ఉన్నావు అని స్వామిని ప్రార్థిస్తూ, అదే గురువు లేదా స్వామి మనకు ప్రబోధిస్తే ఆ తత్వమే నేను అని మనకు కూడా అర్థమవుతుంది.
నీవు కేవలం బ్రహ్మస్వరూపుడివి. అంతేకాదు, కర్తవు నీవు, ధర్తవు నీవు, హర్తవు నీవు. అంటే మనతో చేయించేటటువంటి కర్త భగవంతుడు. ఈ విశ్వాన్ని, ఈ విశ్వంలో ఉన్నటువంటి మనందరినీ ధరించి ఉన్నటువంటి వాడు భగవంతుడు. అంతేకాదు, భరిస్తూ ఉన్నటువంటి వాడు కూడా భగవంతుడే. భర్త, కర్త, హర్త, ధర్త. అంతేకాదు, ఏ గురు శిష్యులము భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నామో ఆ ఇరువురిని స్వామి రక్షించుగాక. తూర్పున రక్షించు, దక్షిణ, పడమర, ఉత్తర, ఊర్ధ్వ, అధ, ఇన్ని దిక్కులలో నీవే ఉన్నావు. నేను ఏ దిక్కులో ఉన్నా నాకు దిక్కుగా ఉన్నటువంటి వాడివి నీవే. నేను ఏదో ఒక దిక్కునే ఉన్నా అన్ని దిక్కులలో ఉన్నటువంటి నీవు మా అందరికీ దిక్కై ఉన్నావు. అటువంటి గణపతిని ప్రార్థిస్తూ ఉన్నాను. శ్వాసను బాగా లోపలికి పీల్చుకొని కాసేపు కుంభించి, కుంభించినప్పుడు మూలాధార చక్రం దగ్గర అశ్వినీ ముద్ర వేసి ఒక ఐదు పర్యాయములు అశ్వినీ ముద్ర వేస్తూ తీస్తూ, అంతేకాదు ఆ సమయంలో మానసికంగా గణపతిని ప్రార్థిస్తూ ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఇలా ఎనిమిది సార్లైనా తప్పనిసరిగా చేస్తే అష్ట గణపతులు, అష్ట ప్రకృతులు అనేవి మనకి అనుకూలిస్తాయి, ఆశీర్వదిస్తాయి. ప్రణవము అంటేనే సర్వము ఇమిడి ఉన్నటువంటి మూలమంత్రం. ప్రణవము అంటేనే గణపతి. అందుకని అష్టోత్తర శతనామాలు చెప్పిన, సహస్రనామాలు చెప్పిన అన్నింటికీ ముందుగా ఓ ఓ అని ఓంకారంతో మనం చెప్తూ ఉంటాం. అందుచేత ఈ ప్రణవ ధ్యానంలో గణపతి యొక్క బీజాక్షరం అదే గం. గం అనేదాన్ని కూడా జోడించి చెయ్యడం ద్వారా గణ అనేటటువంటి ఆ శబ్దము, ఆ అక్షరములు మనకి జ్ఞానాన్ని అలానే శక్తిని ప్రసాదించి ఏ రీతిగా గణపతి తల్లిదండ్రులకు ప్రణామం చేసి ప్రదక్షిణం చేసి భూ ప్రదక్షిణం చేసినటువంటి ఫలితాన్ని పొందాడో అలానే మనం కూడా గణపతికి మానసికంగా ప్రదక్షిణం చేసి మనం కూడా పార్వతీ పరమేశ్వరులు జగన్మాతా పితరుల యొక్క అనుగ్రహానికి ఆశీర్వాదానికి పాత్రులమవుతాం. ఓంకారంతో కలిపిన గణపతి మంత్రం మన శరీరానికి మంచి దార్ఢ్యతను అంటే శక్తిని, మనస్సుకి నిశ్చలత్వాన్ని, బుద్ధికి మంచి పదునుని పెడుతుంది. ఈ ధ్యానము ప్రతిరోజు ఉదయము సాయంత్రం చేయడం ద్వారా మనం అనుకునేటటువంటి లక్ష్యాలను, ఈ సమాజానికి శ్రేయస్సుని కూడా కలిగించేటటువంటి శక్తి సామర్థ్యములు మనకు కలిగిస్తాడు గణపతి. గణపతి అంటే మన స్వరూపమైనటువంటి ఆత్మ. ప్రత్యక్షంగా త్వం ఆత్మాసి, నీవు ఆత్మస్వరూపానివే అయి ఉన్నావు అని మనకి ఉపనిషత్ ప్రబోధ. అటువంటి గణపతిని, గణపతి మూల మంత్రాన్ని మానసికంగా జపిస్తూ ఆ తత్వము నేనే, గణపతి తత్వము నేనే అనే ఏకత్వానుభూతిని పొందడానికి ఈ ధ్యానము మనకి సహకరిస్తుంది, ఉపకరిస్తుంది. గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం తత్సతు. జై గణేష. మీరు వినడమే కాకుండా చేసి చూడండి. కేవలం చేస్తూ ఉంటే మీకేమైనా సంశయాలు వస్తే కామెంట్స్లో పెట్టండి, దానికి వివరణ కూడా ఇచ్చుకుందాము. జై గణేష్.